తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇరవై ఒక్కవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Devarapalli మండలం మానవతా శాఖ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించబడింది. ర్యాలీని మండల చైర్మన్ బల్ల సూర్యచక్రం ప్రారంభించారు. అధ్యక్షులు బండి సూర్యప్రకాష్ రావు మాట్లాడుతూ ప్రపంచ శాంతి కోరుతూ ప్రజలందరూ శాంతి సామరస్యంతో సుఖంగా జీవించాలని, ఆపదలో ఉన్న వారికి తక్షణ సహాయం చేయడం కోసం రెండు వేల నాలుగులో మానవతా సంస్థ జంగారెడ్డిగూడెంలో రామచంద్రారెడ్డి సారథ్యంలో ప్రారంభించబడింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై వేల మంది సభ్యులతో ప్రజాసేవలో ముందుందన్నారు. చైర్మన్ బల్లా సూర్యచక్రం మాట్లాడుతూ మానవతా సంస్థ ఫ్రీజర్ బాక్సులు, శాంతి రథాలను ప్రజలకు అందుబాటులో ఉంచిందన్నారు. జిల్లా కన్వీనర్ కేశరాజు వెంకటరాజ్ కుమార్ మాట్లాడుతూ మెరిటున్న పేద విద్యార్థులకు ఆర్థిక సహకారం అందిస్తుంది అన్నారు. ప్రమాదాలు జరిగిన వారికి తక్షణ సహాయం సంస్థ ద్వారా అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లపూడి మండల మాజీ అధ్యక్షుడు సాయన సుబ్బారావు, Devarapalli మండల శాఖ కార్యదర్శి Kusampudi Naresh Varma, E C member Akula Nageswararao, P H S R college lecturers మరియు విద్యార్థిని విద్యార్థులు మరియు Devarapalli మండలం వివిధ గ్రామాల మానవతామూర్తులు తదితరులు పాల్గొన్నారు.